హలో గాయస్, సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి మా ఫ్యామిలీతో. Then ఈ బ్లాగ్ వచ్చేసరికి ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ అకేషన్ అనమాట. మా వారు మా బాబే వెళ్తున్నారు ఆ అకేషన్కి. అసలు అకేషన్ కూడా అని చెప్పేదానికి లేదు, టెంపుల్కి అయితే వెళ్తున్నారు, కాణిపాకం టెంపుల్కి. ఎందుకు అనేది మా వారే మీతో చెప్తారు చూడండి. ఇంకా వీళ్ళ కోసం నేను బొరుగులు ఉప్మా అనేది ఎర్లీ మార్నింగే ప్రిపేర్ చేసేసాను అనమాట. టిఫిన్ తినేసి బయలుదేరతారు అన్నట్టుగా చెప్పాడు. సడన్ ప్లాన్ అనమాట. ఎటు వెళ్ళినా మాది సడన్ సడన్గానే మా డెసిషన్స్ అనేవి ఉంటాయి. ఏది ముందుగానే మేము డిసైడ్ చేసుకోము, ప్లానింగ్ అటువంటిది ఏమి ఉండదు. ఈయన ఇక్కడ మీకు ఏం చెప్తున్నారంటే, నేను కాణిపాకం వెళ్ళి గుండు చేయించుకొని వస్తాను అనేసి చెప్తున్నారనమాట. ఆయన అయితే మొక్కున్నారంట. ఇంకా మొక్కు తీర్చుకోవడానికి ఇద్దరే వెళ్ళారు. నేను పాప అయితే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే నాకు ఈరోజు సంఘం మీటింగ్ ఉందన్నమాట, అందుకని వెళ్ళలేదు. ఇంక వీళ్ళిద్దరు గుండు చేయించుకొని వచ్చేసారు. నేను సంఘం మీటింగ్కి వెళ్ళి వచ్చేసరికి వస్తూ వస్తూ నెల్లికాయలు కాణిపాకం లడ్లు అయితే తీసుకొచ్చారు. మా మమ్మల్ని అయితే ఈసారి వదిలేశాడు మా వారు.